ఘనంగా తెలుగుదేశంపార్టీ ఆవిర్భావ దినోత్సవం. తెలుగుదేశంపార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను శనివారం మండపేట తెలుగుదేశంపార్టీ కార్యాలయంలో రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గారు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరితో కలిసి ఘనంగా నిర్వహించారు. తొలుత పార్టీ జెండాను ఆవిష్కరించి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం స్థానిక ఎన్టీఆర్ జంక్షన్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం అందరికీ స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడుతూ తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ప్రపంచ నలుమూలల చాటి చెప్పిన మహనీయుడు ఎన్టీఆర్ అన్నారు. రాష్ట్రానికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు.
తెలుగుదేశంపార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ఎందుకు మాట్లాడుతున్నాను? సత్యరెడ్డి గారు మాట్లాడారు కాబట్టి మాట్లాడుతున్నాను, లేకపోతే మాట్లాడకూడదు అనుకున్నాను. ఎవరు దుర్రుచులు కొట్టినా, ఎవరు ఏం చేసినా ఆవేశపడకండి, తొందరపడకండి. మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం, అందులో ఏం డౌట్ లేదు. మీకు అర్థమైందా? ఆవేశపడకండి. వాళ్ళు అన్నారు మనం ఏమొద్దు, మనందరం కూడా ఐకమత్యంగా వందల మంది ఉండొచ్చు, పది మంది ఉండొచ్చు, మన పది మందే లేదా ఇరవై మందే ఐకమత్యంగా ఐకమత్యంగా మన పని చేద్దాం. మన టైంలో పసలపూడికి మంచి పేరు తీసుకొద్దాం. నెక్స్ట్ వచ్చేది కూటమి ప్రభుత్వం, అందులో ఏం డౌట్ లేదు. ఖచ్చితంగా కూడా మన గవర్నమెంట్ వస్తుంది. ప్రజలు అర్థం చేసుకున్నారు, పరిపాలన ఎలా ఉందో ప్రజలకు తెలుసు, అంత ముందు ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉన్నదని. మీరు ఎవరో కూడా ఇబ్బంది ఇవ్వద్దు, పడొద్దు. మీకు అర్థమైందా? ఎవరు కూడా ఆవేశపడకండి. పడకుండా మన పార్టీని ముందుకు తీసుకుపోదామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఏమండి పప్పులు గారు రండి. సమానం చేయండి. బాబు వెనక్కి ఉండాలి. వెంకటకృష్ణ గారు అందరూ వెనక్కి ఉండండి.
చూడండి బాబు, మీరు చెప్పండి, చెప్తే వెనక్కి.
పడతలేదు, పడతారు, అందరూ పడతారు, కొంచెం వెనక్కి ఉండాలి. ఇంకా ఇంకా వెనక్కి ఉండండి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. పసలపూడి తెలుగుదేశంపార్టీ ఐక్యత, పసలపూడి తెలుగుదేశంపార్టీ ఐక్యత. ఓకే ఏమండి,
పదవి వచ్చింది, పొదుపు తక్కువగా ఉంది. పదవి వచ్చింది, పొదుపు తక్కువగా ఉంది. మనం పొదుపు తక్కువగా ఉన్న దాని మీద వైఎస్ఆర్ వాళ్ళు దురుచు కొడుతున్నారు. నిన్న కూడా దురుచు కొట్టారు. సూర్యనారాయణ రెడ్డి గారు, పాపారెడ్డి గారు, సూర్యనారాయణ రెడ్డి గారు ఇంటి ఎదుర నిన్న కూడా దురుచు కొట్టారు. నేనేం మాట్లాడలేదు. తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది, తెలుగుదేశం వాళ్ళు అయిపోరు, ఇవాళ చంద్రబాబు నాయుడు కూడా మళ్ళా రాడు అని అన్నారు. నేను అసలు నోరు మెదపలేదు. అలాంటి అవకాశం ఇవ్వకుండా మీరందరూ కలిసి కష్టపడి పనిచేయారు కాబట్టి అందరూ కలిసి కట్టి ఉండి తెలుగుదేశం పార్టీని ఎదరికి నడిపించి వాళ్ళకి దిమ్మ జరిగేలా చేస్తారని నేను స్వాగతిపూర్వకంగా తెలియజేస్తాను.
సిద్ధాంతి గారు మీరు అలాగే చూస్తున్నారే.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.
ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలుగు జాతి ఆత్మ గౌరవ నినాదంతో పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే ఒక దళితుడిని స్పీకర్ను చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వెనుకబడిన వర్గాలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ యొక్క గుర్తే సైకిల్. సైకిల్కి రెండు చక్రాలు ఉంటాయి. మొదటి చక్రం సంక్షేమం అయితే రెండో చక్రం అభివృద్ధి. అలాంటి గొప్ప పార్టీలో మనమంతా ఉన్నందుకు సంతోషించి మరొక్కసారి గ్రామ తెలుగుదేశం పార్టీ తరఫున నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.